Hello friends, welcome back to our channel. మీలో ఎవరైనా సొంతంగా బిజినెస్ స్టార్ట్ చేయాలనే ఆలోచనలో ఉంటే మాత్రం ఈ వీడియోలో చాలా ఉపయోగపడుతుంది. ఈ వీడియోలో మనం సొంత బిజినెస్ స్టార్ట్ చేసి ఎలా డబ్బులు సంపాదించాలి, అసలు ఆ బిజినెస్ కోసం ఏం అవసరం, ఎలా స్టార్ట్ చేయాలి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ బిజినెస్ రోటీ మేకింగ్ బిజినెస్. ఈ రోటీలు తయారు చేసిన తర్వాత ఎక్కువ రోజులు ఫ్రిడ్జ్లో ఉండటం వల్ల కస్టమర్స్ ఎప్పుడు రోటీ తినాలనిపించినా వీటిని తింటుంటారు. కాబట్టి ఈ బిజినెస్కి చాలా డిమాండ్ ఉంది. ఈ రెడీ టు ఈట్ చపాతీపై కస్టమర్స్ చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఈ బిజినెస్ స్టార్ట్ చేయడానికి మీకు కావాల్సిన మెటీరియల్ గోధుమ పిండిని హోల్సేల్లో తెచ్చుకోవాలి. అలాగే చపాతీ మేకింగ్ మిషన్ అవసరం. అలాగే ఈ చపాతీని ప్యాక్ చేయడానికి జిప్ కవర్లు అవసరం ఉంటాయి. మనం ఈ బిజినెస్ని స్టార్ట్ చేయడానికి 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు ఖర్చు వస్తుంది. ముందుగా చపాతీ మేకింగ్ మిషన్లో పిండి వేసి వాటికి తగినగా వాటర్ వేయాలి. ఆ తర్వాత మిషన్ పిండిని కలుపుకుని అదే ముద్దలు చేసి రోటీని తయారు చేసి కిందకు పంపిస్తుంది. ఇలా వచ్చిన వాటిని మనం 10 రోటీల చొప్పున ఒక్కొక్క జిప్ కవర్లో వేసి ప్యాక్ చేసుకోవాలి. ఇలా అన్ని రోటీలు ప్యాక్ అయిపోయిన తర్వాత మనం ఇవి బయట సూపర్ మార్కెట్లో లేదా మనమే ఒక చిన్న బండి పెట్టుకుని సేల్ చేసుకోవచ్చు. ఈ బిజినెస్ చేయడానికి మన దగ్గర ఖచ్చితంగా ఫుడ్ లైసెన్స్ అయితే ఉండాలి. చాలామంది ఇది ఫుడ్కి సంబంధించింది కదా, ఎవరు కొనకపోతే లాస్ వస్తుందని భయపడి ఈ బిజినెస్ను స్టార్ట్ చేయరు. కానీ అలాంటి లాస్ ఏమీ ఉండదు. మనం ఫుడ్ లైసెన్స్ తీసుకుని మంచి క్వాలిటీతో రోటీలు చేసి సూపర్ మార్కెట్లో అమ్మితే మనం ఊహించిన దానికంటే ఎక్కువ లాభాలు వస్తాయి. మనం ఈ బిజినెస్లో తక్కువ పెట్టుబడితో ఎక్కువ డబ్బులు సంపాదించవచ్చు. ఈ బిజినెస్కి కాంపిటీషన్ కూడా తక్కువగా ఉంటుంది. ఈ మధ్యకాలంలో బరువు తగ్గడం కోసం రోటీలను చాలామంది తింటున్నారు. వారు జాబ్స్ చేయడం వల్ల ఇంట్లో చేసుకోవడానికి టైం లేక బయట కొనుక్కోవడానికి ఎక్కువగా ఆసక్తి చూపుతున్నారు. ఈ బిజినెస్లో అసలు ఎలాంటి లాస్ ఉండదు. ఇంకా ఆలస్యం చేయకుండా వెంటనే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ బిజినెస్ని స్టార్ట్ చేసేయండి. చూసారు కదా, మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.